Hello hi ladies topics, please మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో హాయ్ అండి. ఉషా ఫైవ్ ఫిఫ్టీలో నేను ఈ డిజైన్ వేస్తున్నాను. డిజైన్ ఒకసారి చూపిస్తా చూడండి మీకు. ఇదనమాట డిజైన్. నేను కలర్స్ సెట్ చేశాను దీనికి. నేను వచ్చేసి థ్రెడ్ వచ్చేసి మామూలుగా ట్వంటీ రూపీస్, అంటే కలర్ ఎక్కడ దొరకలేదు నాకు దీంట్లో కోన్స్, అంటే ఇక్కడ మా ఊర్లో. అందుకని దీంట్లోనే కొంచెం మంచి క్వాలిటీ లోటస్ క్వాలిటీ తీసుకొని వచ్చి వేస్తున్నాను అనమాట. చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. అయితే మీకు థ్రెడ్ ఇంటెన్షన్ కూడా చూపిస్తా చూడండి. ఇట్లా పెట్టుకున్నాను అనమాట. మంచిగా వేస్తుంది, ఫినిషింగ్ అయితే బాగుంటుంది. కాకపోతే కొంచెం తెగుతుందని నేను థ్రెడ్ ఇంటెన్షన్ అనేది మార్చుకున్నాను. మీకు ఇట్లా ఫుల్ వీడియో చూపించాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా చూపిస్తాను. మరి ఈ డిజైన్ అంతా ఇంకా ఇంకోటి చూపించాల్సిన విషయం ఏంటంటే, ఇది వచ్చేసి వెడల్పండి, ఇది వచ్చేసి పొడవు అనమాట. ఎయిట్ ఇంచెస్ అంటే ఐనెక్ పెట్టుకుంటున్నారు, ఇంకా సగం కటింగ్లో పోతుంది కదా అని నేను ఫ్రంట్ పార్ట్ పెట్టాను. అంటే నార్మల్గా బోట్ నెక్ స్టైల్ వాళ్ళు పెద్ద ఆవిడ కొంచెం ఆ స్టైల్ వద్దన్నారు, అంటే ఆ స్టైల్లో ఈ డిజైన్ లేదు, అందుకని ఇంకా ఇది చూస్ చేసుకున్నారనమాట. అందుకే ఫ్రంట్ పార్ట్ దాన్నే నేను బ్యాక్ నెక్గా వేస్తున్నాను అనమాట. ఓకేనా, ఎందుకంటే తక్కువ రావాలి కదా మరి పొడవు అనేది అన్నట్టుగా. ఓకేనా, ఇది వచ్చేసి మనకి వెడల్పు, ఇది వచ్చేసి పొడవు, ఇది వచ్చేసి కలర్స్ మనం పిక్ చేసుకున్న కలర్స్. మీరు ఎన్ని కలర్స్ కావాలంటే డిజైన్లో కలర్స్ ఉంటే అన్ని కలర్స్ పెట్టుకోవచ్చు. నేను త్రీ కలర్స్ సెట్ చేసుకున్నా దీన్ని. ఇంకోటి వచ్చేసి థర్టీ నైన్ ఉంది కదా, ఇది వచ్చేసి ఫార్టీ సిక్స్ మినిట్స్ ఉందండి ఒక్క డిజైన్, అంటే ఒక పక్కన. ఇది వచ్చేసి మాన్యువల్ మాన్యువల్లో ఉంది కదా, అంటే మనం ఇంటెన్షన్ మార్చుకున్నప్పుడు one point G one point six పెట్టుకుంటే మాన్యువల్లోకి వస్తుంది, టూ పాయింట్ సిక్స్ పెట్టుకుంటే ఆటోలో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి స్పీడ్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రేమ్ సైజు ఇది పెట్టుకున్నాను. ఇవన్నీ నేను సెట్ చేసుకున్నాను, సెట్ చేసుకొని వేస్తున్నాను అనమాట. ఓకేనా, ఓకే అండి, ఇవన్నీ మీకు యూస్ఫుల్ అనుకుంటున్నా. ఖచ్చితంగా ఇంకా ఇట్లాంటివి ఏమన్నా క్లియర్గా చెప్పాలి అంటే మీరు కామెంట్స్లో నాకు తెలియచేయండి, ఖచ్చితంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా, బాయ్. అనేది ఇస్తానన్నమాట. నెట్ క్లాత్ మీద కూడా వేయటం అనేది నేను నేర్చుకున్నానండి ఉషా ఫైవ్ ఫిఫ్టీలోనే. మీకు ఎవరికైనా కానీ ఆ వీడియో కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దాంట్లో కనిపిస్తుంది, మీకు చూడొచ్చు. ఓకేనా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మొత్తం అయిపోయినా చూపిస్తాను.
ఇంకోటి చూపించాల్సిన విషయం ఏంటంటే, నేను చూడండి థ్రెడ్ ఎలా పెట్టుకున్నాను, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. అంటే నేను దీని కిందకి వేసుకుంటాను, లేకపోతే నాకు కొంచెం లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా ఉబ్బెత్తుగా ఉన్నట్టుగా అట్లా ఉంటుంది. అందుకనే నేను వచ్చేసి దీని కిందకి వేసుకొని దీనిపైన ఇంకో రౌండ్ ఇట్లా వేసి అప్పుడు దీంట్లోంచి తీసుకొని ఎక్కించాను అనమాట. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే మీరు ఫాలో అవ్వచ్చు. అంటే ఇక్కడ నుంచి కొంచెం గట్టిగా అంటే స్టిఫ్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా, ఇక్కడ ఒక రబ్బర్ సెట్ చేసుకున్నాను కదా, ఇది కోన్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందండి. అంటే హైట్గా ఉంటాయి కాబట్టి కొంచెం అవి బాగా ఉపయోగపడుతుంది. దీనికి ఏంటంటే దారం పట్టేస్తుంది, దీనికని చుట్టుకుపోతుందని నేను ఇంకా దీని కిందకి వేసేసాను అనమాట ఇలాగా. ఓకేనా, ఈ వీడియో నచ్చినట్టయితే మీరు యూస్ చేసుకోండి. టిప్ నచ్చినట్టయితే బాగా యూస్ అవుతుందండి ఇది. అంటే పైన లూజ్ కుట్టు వస్తుంది అన్న వాళ్ళకి ఇది బాగా యూస్ అవుతుంది. Okay, bye.